Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఏపీ పాయింట్ ఆఫ్లో బీఎస్సీ నర్సింగ్ అంటే ఫోర్ ఇయర్స్ డిగ్రీ కోర్స్ సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే అంటే ఆన్లైన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎన్సెట్ అనేసి కొత్తగా పెట్టడం జరుగుతుంది. ఏపీ ఎన్సెట్, ఏపీ అంటే Andhra Pradesh nursing common entrance test అని చెప్పి అని ఈ ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ పాయింట్ అంటే ఇదివరకు మనకి లేదు ఎగ్జామ్, ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది నర్సింగ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి. సో దీనికి సంబంధించి మనకు ఒకసారి చూస్తే ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి ఎక్కువ ఎప్పటి నుంచి అంటే twenty eight five two thousand five twenty అంటే twenty twenty five eleven A M నుంచి twenty six twenty twenty five up to six P M వరకు అయితే మాత్రం ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. కింద కూడా ఇక్కడ వెబ్సైట్ కూడా ఇచ్చాడు. ఈ వెబ్సైట్లోకి మీరు వెళ్ళి అంటే డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీలోకి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు స్టార్టింగ్లోనే నోటిఫికేషన్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ అయితే అక్కడ ఓపెన్ అవుతుంది ఆన్లైన్. సో మీరు అది ఈ ఈ బిట్వీలో మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే మనకి ఏంటంటే ఈ హాల్ టికెట్స్ అనేవి ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే twenty fifth six twenty twenty five ten A M నుంచి అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందంటే six seven twenty twenty five Sunday. ఇది మనకి two hours ten to twelve వరకు ఉంటుంది ఎగ్జామినేషన్ అనేది. సో ఎగ్జామినేషన్ అనేది ఖచ్చితంగా మీకు ఏంటంటే ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ఉండడం జరుగుతుంది ఇది కూడా. సో తర్వాత మీ దీనికి కీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇది దీనికి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషను. అయితే ఈ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలి ఏంటంటే, దీని తాలూకు ఫీజు ఏంటంటే మనం ఒకసారి చూద్దాం. మనం ఆఫ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు మీకు క్వశ్చన్ పేపర్ పాయింట్ ఆఫ్లో మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఆబ్జెక్టివ్ బేస్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. అంటే ఇది కూడా మనకి ఏదైతే ఈఏపీ సెట్ వస్తుందో అదే విధంగా ఉండడం జరుగుతుంది. అయితే మనకి physics, chemistry, biology, so next English, nursing aptitude, so వీటి మీద అయితే క్వశ్చన్ పేపర్ ఉండడం జరుగుతుంది. అయితే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయంటే హండ్రెడ్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది, ఆబ్జెక్ట్ టైప్లో ఉండడం జరుగుతుంది. సో దేమేంటంటే బైపీసీ సిలబస్ మీద, ఇంటర్మీడియట్ బైపీసీ సిలబస్ మీద బేస్ అయ్యే ఎగ్జామినేషన్ అంటే మార్క్స్ క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ పాయింట్ ఆఫ్ కూడా దేని నుంచి ఎన్ని వస్తాయని కూడా మనకి ఇవ్వడం జరిగింది. So first of all nursing aptitude నుంచి మనకి ట్వంటీ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుంది. ట్వంటీ ఫిజిక్స్ నుంచి ట్వంటీ, కెమిస్ట్రీ నుంచి ట్వంటీ, బయాలజీ నుంచి ట్వంటీ, ఇంగ్లీష్ నుంచి ట్వంటీ రావడం జరుగుతుంది. ఇలా మనకు ఓవరాల్గా ఏదైతే మనకి one hundred total marks hundred marks ఉన్న hundred questions hundred marks. So ఇది మనకు ఉంటుంది. అయితే ఇంగ్లీషు, తెలుగు వీటి మీద బేస్ అయ్యే ఎగ్జామినేషన్ అనేది వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో తర్వాత దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి ఇవన్నీ కూడా చూస్తే documents, list of the documents. So ఇక్కడ మనకి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్లో ఫస్ట్ మనకు ఉండాల్సింది ఏంటంటే ఎస్ఎస్సి సంబంధించినటువంటి అంటే డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మేషన్ కోసం ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఒకటి కంపల్సరీగా ఉండాలి. అలాగే మనకి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి.
ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి టీసీ కూడా మనం దీనిలో మనకి పీడిఎఫ్ ఫామ్లో ఇక్కడ మనకి ఎంత సైజ్ కూడా ఫైల్ సైజ్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ సైజులో అయితే మనం రావాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, అంటే ఇన్ కేస్ అప్లికబుల్ అయితే మనం చేస్తాం. నెక్స్ట్ పిహెచ్ సర్టిఫికేట్ ఏమంటే అదొకటి, ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ పాస్పోర్ట్, ఇది మూడిట్లో ఏదో ఒకటి మీరు ఐడెంటిఫికేషన్ పాయింట్ ఆఫ్లో ఉండాలి. నెక్స్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, దీని వెంటనే స్కాన్ సిగ్నేచర్ ఒకటి, అలాగే మనకి ఫింగర్ ప్రింట్ ఒకటి. ఇవన్నీ కూడా మీకు అక్కడ ఆన్లైన్లో అక్కడ చూపిస్తుంటుంది. దాని మీద మీరు బేస్ చేసుకొని ఈ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసి ఉంచుకోండి. ఇవన్నీ కూడా మనం అక్కడ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి ఖచ్చితంగా ఓసీ క్యాండిడేట్స్కి అయితే మాత్రం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంటర్మీడియట్ అనేది రావాలి. దేనికంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ పాయింట్ ఆఫ్లో. ఎస్సీ, ఎస్టీ, బీసీ పాయింట్ ఆఫ్లో ఫార్టీ పర్సెంటేజ్ అయితే మాత్రం ఉంటే వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అలాగే మనకి thirty one twelve twenty twenty ఫైవ్కి మనకి ఏంటంటే సెవెంటీన్ ఇయర్స్ అయితే మాత్రం వీళ్ళు కంప్లీట్ అయి ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్ అయితే లేదు, లోవర్ ఏజ్ లిమిట్ మాత్రం సిక్స్ సెవెంటీన్ బిలో వాళ్ళు అయితే అవ్వదు, సెవెంటీన్ ఖచ్చితంగా ఉండాలి, సెవెంటీన్ ఇయర్స్ అనేవి. సో ఇది దీనికి సంబంధించింది. So next eligibility point of వ్యూకి వచ్చేసరికి వీళ్ళందరూ కూడా qualification ten plus two intermediate చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అలా మనకి ఏంటంటే ఎలా సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ వాళ్ళు కూడా మీకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంటర్మీడియట్ వొకేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బ్రిడ్జ్ కోర్స్ అయితే కంప్లీట్ అయితే వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలా మనకి మ్యాక్సిమం అలాగే ఏదైతే ఓపెన్ స్కూల్ ఉంటుందో ఆ open school, state open school వాళ్ళు కూడా మీరు దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఫీజు పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఫీజు అనేది మనకి ఇక్కడ చూడండి, ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉంటారో ఓసీ క్యాండిడేట్స్ అంటే one thousand one hundred eighty rupees అయితే మాత్రం వీళ్ళు ఫీజు అనేది ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. అది మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ పాయింట్ ఆఫ్లో నైన్ ఫార్టీ ఫోర్ రూపీస్ అయితే మాత్రం ఇక్కడ చేయాలి. ఇది మనకి డెబిట్ కార్డు ద్వారా, క్రెడిట్ కార్డు కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా దేని ద్వారా సరే అప్లై. ఈ అప్లికేషన్ మాత్రం ఖచ్చితంగా మీరు నెట్ సెంటర్కి వెళ్ళి చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, మీ అందరూ కూడా మాక్సిమం వీటికి అప్లై చేయడానికి అయితే మాక్సిమం ట్రై చేయండి. నా బీఎస్సీ నర్సింగ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ వీడియో మీకు ఎంతకన్నా హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.